మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆయన కుటుంబ సభ్యులపై తిట్ల పురాణంపై karimnagarలో కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. karimnagarలోని తెలంగాణ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్సీసెల్ కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ తస్మత్ జాగ్రత్త అని హెచ్చరించారు. మతిభ్రమించి ఎమ్మెల్యే కవ్వంపల్లిపై విమర్శలు చేస్తే సహించేది లేదన్నారు. వెంటనే మాజీ ఎమ్మెల్యే బాలకిషన్పై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సిపిని కలిసి ఫిర్యాదు చేశారు. రసమయిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక దొంగ, ఒక వలసవాది రసమయి బాలకిషన్ అనే ఒక పిచ్చి కుక్క నిన్నటి రోజున గౌరవనీయులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏదైతే వ్యాఖ్యలు చేసి అసభ్య పదజాలం ఉపయోగించి వ్యాఖ్యలు చేసినాడో దాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎస్సీసెల్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రసమయి బాలకిషన్, గుర్తుపెట్టుకో, రాసలీల చరిత్ర నీది, ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి అమ్మాయిలను వాడుకునే చరిత్ర నీది, క్యాంప్ ఆఫీసును ఒక రాసలీల అడ్డాగా మార్చుకునేది నువ్వు. నువ్వు చేసిన పనులన్నీ కూడా ఇవాళ రోజున నువ్వు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఆపాదిస్తూ ఉన్నావు. గుర్తుపెట్టుకో బిడ్డ, గతంలో చాలాసార్లు నిన్ను హెచ్చరించడం జరిగింది. ఇక మీదట నీకు హెచ్చరికలు లేవు, భౌతిక దాడులు మాత్రమే చేస్తామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నువ్వు ఒక వలసవాదిగా గోషి గొంగడి నినాదంతో మానకొండూరు నియోజకవర్గానికి వచ్చిన నువ్వు ఇవాళ వేల కోట్ల రూపాయలు సంపాదించి ఒక పిచ్చి కుక్కలాగా మతిభ్రమించి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నావు.